ఇక్కడ రిఫ్లెక్ట్ అవ్వట్లేదు ఆర్ మాకు అన్ని గజాలు లేదు, మేము అప్లై చేసుకోలేదు అని అంటే మేడం మీరు అలా సోల్డ్ అవుట్, ఆల్రెడీ పెయిడ్ అలా అవుతుంది.
అంటే మొబైల్ నెంబర్ అప్డేట్ చేయించుకోవాలంటే
ఇది ఎల్ఆర్ఎస్ అప్లై చేసింది కదా సార్ మీరు ఆర్వీ ఫార్మా.
సార్ మీ బీసీ షార్ట్ ఫామ్ అయితే ఆప్షన్.
షార్ట్ ఫాల్ లేదన్నారు. చెప్పడం లేదు. ఏం చదువుతున్నారు నా ముందు?
ఎల్ఆర్ఎస్ కోసమే రెగ్యులర్ చేయాలి అప్లికేషన్ రెగ్యులర్
మిగతా మీరు చెప్ప L R S twenty five percent discount ఇస్తుంది గవర్నమెంట్, థర్టీ ఫస్ట్ లోపల కడతారని అట్లా స్టార్ట్ చేయాలి.
సంగారెడ్డి మున్సిపల్ ఆఫీస్లో ప్రీ పేమెంట్ చేసుకుంటే రెగ్యులరైజ్ చేస్తాను.
ఆఫీస్కి వస్తారంటే రండి అంటే ఆయనకి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది?
ఇప్పుడు ఎంత అమౌంట్ అనేది మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి.
ఆ రిబేట్ ఉంది, థర్టీ ఫస్ట్ డెడ్ లైన్ అని చెప్తే వస్తారు.
సోల్డ్ అవుట్ కేసెస్లో మనకి
ఇప్పుడు మీరు ఫోన్ చేస్తారు కదా ఆఫీస్కి వస్తామని, ఫస్ట్ మీరు చెప్పడమే twenty five percent rebate rebate ఇస్తుంది ప్రీ పేమెంట్ మీద, thirty first March last date, మీరు ఇమీడియట్గా ప్రీ పేమెంట్ చేయండి, ఆఫీస్ కన్నా వచ్చి డీటెయిల్స్ తెలుసుకోండి అని చెప్పాలి.
టూ ఇయర్స్ అప్లికేషన్ ఫీజు కట్టేస్తున్నారు థౌసండ్ రూపీస్ అంటున్నారు కదా మీరు. అది అప్లికేషన్ ఫీజు అది.
అది ఇంపార్టెంట్, రిబేట్ అన్నది ఇంపార్టెంట్ పాయింట్.
ఇప్పుడు మీరు ఆన్లైన్ యాప్ని బట్టి ఎంత అప్లికేషన్ బట్టి తెలుస్తుంది.
సర్లే చూద్దాంలే అని ఉంటారు. రిబేట్, డెడ్ లైన్ ఒకటి ఉంది, ఇవి రెండు చెప్పాలి.
బిల్డింగ్ కట్టినప్పుడు తీసుకున్నారా?
ఎంత square yards?
One ninety five square yard into date of registration.
Previous madam ప్రకారమే వస్తున్నారు.
అయినా కూడా ఉన్నది మేడం. అది కూడా ఒక చిన్న హెల్ప్ చేస్తే.
అంటే కొంతమంది నేను ఇంటూ ఇప్పుడు మన మార్కెట్ వాల్యూ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది కాబట్టి మేడం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే అప్ టు టూ థౌసండ్ వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ మేడం అమెండ్మెంట్ అయ్యింది జియో.